అందరికీ నమస్కారం అండి. అతి తక్కువ కాస్ట్లో సేల్కున్నటువంటి ప్రాపర్టీ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. ఇది మొత్తం ఎంట్రన్స్ అయితే ఉంది. ఇక్కడ లిఫ్ట్ కూడా ఉందండి, మీరు చూస్తున్నారు. ఈ ఫ్లాటు ముప్పై లక్షల రూపాయలు, కేవలం ముప్పై లక్షలు, పదకొండు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. చాలా విశాలంగా అయితే ఉన్నాయి గదులు మొత్తం కూడా. ఇది two bhk ప్లస్ ఇంకొక రూము అడిషనల్గా కూడా ఎక్స్ట్రా ఉంది. అది మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మొత్తం టూ బెడ్రూమ్స్ ప్లస్ వచ్చి మనకి స్టడీ రూమ్ కూడా ఉంది. ఇది పైన చూస్తున్నారు, మొత్తం జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది. కింద ఫ్లోర్ వచ్చి టైల్స్ అయితే యూజ్ చేశారు. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ ఏరియా కూడా ఉంది. ఇది మీరు చూస్తున్నారు, మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారు. Attached bathroom. ఈ ఫ్లాట్ కొలతలు వచ్చేసి మనకి ఎస్ఎఫ్టీ వచ్చి పదకొండు వందలు ఉంటుందండి. అందులో కార్ పార్కింగ్ హండ్రెడ్ వచ్చి, నెక్స్ట్ వచ్చి వన్ ఫిఫ్టీ ఏమో కామన్ అయితే ఉంది. నెక్స్ట్ ఎయిట్ ఫిఫ్టీ వచ్చి ప్లింట్ అయితే ఉంటుంది, ఎనిమిది యాభై ఉంటుందండి మొత్తం లోపల ప్లింట్. ఇండివిజువల్ షేర్ అయితే కనుక ముప్పై తొమ్మిది గజాలు అయితే ఇస్తున్నారు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. Two bedrooms, two attached bathrooms plus ఒక స్టడీ రూము కూడా ఉంది. అలాగే మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా కిచెన్ అయితే ఉంది. ఇక్కడ ఇక్కడ కిచెన్ ఉంది. స్టడీ రూమ్ కూడా మీకు చూపిస్తాను. ఆ చివర ఉన్నది మెయిన్ డోర్ పక్కన స్టడీ రూము. ఇది మొత్తం కామన్ అయితే ఇచ్చారండి. మనకి సిట్అవుట్ అయితే ఉంది, ఈస్ట్ వైపు ఉంది, వాష్ ఏరియా ప్లస్ కామను. మీకు అటువైపు కూడా ఉంది, బెడ్రూమ్ కూడా ఉంది. మీకు కాస్ట్ అయితే అతి తక్కువ కాస్ట్లోనే ఉంది, ముప్పై లక్షలు. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్, ఫిఫ్త్ ఫ్లోర్ అండి. మీకు లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉంది.
vijayawada vijayawada చుట్టుపక్కల
Thank you. మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో flats కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే sale చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.